Employees Provident Fund Organisation E P F O సభ్యులకు వారి PF ఖాతా నుంచి డబ్బులను ATM ద్వారా తీసుకునే సౌలభ్యం కల్పిస్తుంది. అయితే ఈ ప్రక్రియ పూర్తి స్థాయిలో ఇంకా వాడుకలోకి రాలేదు. అందువల్ల మరో సులభమైన ప్రక్రియ ద్వారా PF డబ్బులు పొందొచ్చు. కానీ దీనికి కొన్ని ముందస్తు ఏర్పాట్లు అవసరం. ఇందులో మీ PF డబ్బులను ATM నుంచి ఎలా తీసుకోవాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకోండి. స్టెప్ ఒకటి, యుఎన్ మరియు PF ఖాతా యాక్టివేషన్. యుఎన్ ఉండాలి. మీ యజమాని నుంచి U A N, universal account number number పొందండి. ఇది మీ PF ఖాతాకు సంబంధించిన ప్రధాన ఐడెంటిఫికేషన్. EPFO పోర్టల్లో రిజిస్టర్ చేయండి. EPFO యొక్క అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఈపీఎఫ్ఐఎన్డిఏ జిఓవి ఐఎన్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఈపీఎఫ్ఐఎన్డిఏ జిఓవి ఐఎన్ లేదా ఉమంగ్ యాప్లోకి వెళ్ళండి. యాక్టివేట్ యుఏఎన్ ఆప్షన్ను ఎంచుకోండి. U A N, Aadhaar number, mobile number మరియు ఇతర వివరాలను నమోదు చేయండి. ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేయండి. కెవైసీ అప్డేట్ చేయండి. ఆధార్, పాన్ మరియు బ్యాంక్ ఖాతా వివరాలను EPFO పోర్టల్లో అప్డేట్ చేయండి. ఇవి ATM విత్ డ్రాయల్కు తప్పనిసరి. స్టెప్ రెండు, బ్యాంక్ ఖాతా లింక్ చేయడం. మీ PF ఖాతాకు లింక్ చేసిన బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి. ఈ బ్యాంక్ ఖాతాకు సంబంధించిన ATM డెబిట్ కార్డ్ ఉండాలి. బ్యాంక్ ఖాతా వివరాలు EPFO రికార్డుల్లో సరిగ్గా నమోదు కావాలి. దీన్ని EPFO పోర్టల్లో మేనేజ్ కెవైసీ సెక్షన్లో చెక్ చేయండి. PF అడ్వాన్స్ క్లెయిమ్ కోసం దరఖాస్తు. ఎలిజిబిలిటీ చెక్ చేయండి. PF నుంచి అడ్వాన్స్ తీసుకోవడానికి మీరు నిర్దిష్ట పరిస్థితులకు అర్హులై ఉండాలి. ఉదా వైద్య అత్యవసరం, వివాహం, గృహ నిర్మాణం మొదలైనవి. ఆన్లైన్ క్లెయిమ్ సబ్మిట్ చేయండి. E P F O unified portal unified portal mem dot E P F India dot gov dot in లోకి లాగిన్ అవ్వండి. ఆన్లైన్ సర్వీసెస్ లో క్లెమ్ ఎఫ్ఆర్ మూడు ఒకటి పంతొమ్మిది పది సి పది డి ఆప్షన్ను ఎంచుకోండి. అవసరమైన వివరాలను నమోదు చేసి క్లెయిమ్ రకం అడ్వాన్స్ ఎంచుకోండి. క్లెయిమ్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని యజమాని ఆమోదించాలి కొన్ని సందర్భాల్లో. స్టెప్ నాలుగు, క్లెయిమ్ అమౌంట్ బ్యాంక్ ఖాతాలో జమ. క్లెయిమ్ ఆమోదించబడిన తర్వాత EPFO మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులను జమ చేస్తుంది. ఈ ప్రక్రియ సాధారణంగా ఐదు నుంచి పది వరకు పని రోజుల్లో పూర్తవుతుంది. డబ్బులు జమ అయినట్లు ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది.
ATM నుంచి డబ్బులు విత్ డ్రా చేయడం. మీ బ్యాంక్ ఖాతాలో PF అమౌంట్ జమ అయిన తర్వాత మీరు దాన్ని ATM ద్వారా విత్ డ్రా చేయవచ్చు. ముఖ్యమైన గమనికలు: కేవైసీ పూర్తి కాకపోతే క్లెయిమ్ రిజెక్ట్ కావచ్చు. ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతా వివరాలు తప్పనిసరిగా అప్డేట్ చేయండి. ట్యాక్స్ నిబంధనలు: PF విత్ డ్రాయల్పై ట్యాక్స్ విధించబడవచ్చు, ముఖ్యంగా ఐదు సంవత్సరాల కంటే తక్కువ సర్వీస్ ఉంటే. EPFO హెల్ప్ లైన్: ఏదైనా సమస్య ఉంటే EPFO హెల్ప్ లైన్ ఒకటి వెయ్యి ఎనిమిది వందలు మెనస్ ఒకటి ఒకటి ఎనిమిది మెనస్ సున్నా సున్నా ఐదుకు కాల్ చేయండి లేదా ఈమెయిల్ ద్వారా సంప్రదించండి. ఉమంగ్ యాప్: ATM విత్ డ్రాయల్ కోసం క్లెయిమ్ స్టేటస్ను యాప్ ద్వారా ట్రాక్ చేయవచ్చు. మీడియాలో ఒక మెసేజ్ తెగ వైరల్ అవుతోంది. ఈ మెసేజ్ ఏంటంటే, ATM మెషీన్లో కార్డు పెట్టే ముందు కాన్సల్ బటన్ను రెండుసార్లు నొక్కితే మీ పిన్ సురక్షితంగా ఉంటుందని చెబుతుంది. ఈ సమాచారాన్ని reserve bank of India R B I అందించిందని కూడా మెసేజ్లో ఉంది. ఆ మెసేజ్ ప్రకారం ఇలా చేయడం వల్ల ATM మెషీన్ కీప్యాడ్ ట్యాంపరింగ్ను నిరోధించవచ్చు. దయచేసి దీన్ని మీ అన్ని ట్రాన్సాక్షన్స్లో అలవాటు చేసుకోండి. ఇంకా ఈ మెసేజ్లో ATM నుండి డబ్బు తీసుకునేటప్పుడు చాలా ఉపయోగకరమైన చిట్కా అంటూ కార్డు పెట్టే ముందు క్యాన్సల్ బటన్ను రెండుసార్లు నొక్కండి. ఎవరైనా మీ పిన్ దొంగిలించడానికి కీప్యాడ్ సెట్ చేసి ఉంటే అది క్యాన్సల్ అవుతుంది. దయచేసి దీన్ని మీ అన్ని ట్రాన్సాక్షన్స్లో అలవాటు చేసుకోండి అని ఉంది. ఇందులో నిజం ఎంతంటే, ఈ వార్త పూర్తిగా తప్పు. ఈ మెసేజ్ నకలీదని పిఐబి ఫ్యాక్ట్ చెక్ పేర్కొంది. రిజర్వ్ దీనికి సంబంధించి ఎలాంటి మెసేజ్ జారీ చేయలేదు. కాన్సల్ బటన్ రెండుసార్లు నొక్కితే పిన్ దొంగతనాన్ని నిరోధించవచ్చని అనే దానిపై రిజర్వ్ బ్యాంక్ నుండి ఎటువంటి సూచన చేయలేదు. పిఐబి ఫ్యాక్ట్ చెక్ అనేది భారత ప్రభుత్వ అధికారిక ఫ్యాక్ట్ చెకింగ్ హ్యాండిల్. మీ ATM కార్డును సురక్షితంగా ఉంచుకోవడానికి కొన్ని టిప్స్. అన్ని ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించాలని ఆర్బీఐ కస్టమర్లకు సలహా ఇస్తుంది. మీ ATM పిన్ను ఎవరితోనూ షేర్ చేయకండి. అది మీకు ఎంత సన్నిహితులైనా సరే. మీ ATM పిన్ను ఎంటర్ చేసేటప్పుడు ఎవరూ చూడకుండా కీప్యాడ్ కప్పి ఉంచండి. కొత్త ప్రదేశాలు లేదా అనుమానాస్పద ప్రదేశాలలో ల నుండి ట్రాన్సాక్షన్స్ చేయడం మానేయండి. ATM కార్డుతో ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు స్టాల్ అండ్ కీప్యాడ్ చెక్ చేయండి. ఎందుకంటే మోసగాళ్లు స్కిమ్మింగ్ డివైజెస్ ఉపయోగించి మోసం చేస్తారు. ఎస్ఎంఎస్ లేదా అలర్ట్స్ చెక్ చేస్తూ ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ సంబంధించిన ఎస్ఎంఎస్ లేదా అలర్ట్స్ చెక్ చేస్తూ ఉండండి. ఇలా అన్ని రకాల ట్రాన్సాక్షన్ గురించి సమాచారాన్ని పొందవచ్చు.
ఏదైనా తెలియని ట్రాన్సాక్షన్ గురించి మీకు తెలిసిన వెంటనే మీరు మీ బ్యాంకుకు తెలియజేయాలి. ఆర్బీఐ లేదా బ్యాంక్ పేరుతో వచ్చే ఏదైనా కాల్స్ లేదా మెసేజ్లో మీ ATM పిన్ లేదా ఏదైనా ఇతర సమాచారాన్ని చెప్పకండి. మీ ATM పాస్వర్డ్ను క్రమం తప్పకుండా మార్చండి. సోషల్ మీడియాలో నకిలీ వార్తలను నివారించండి. లలో కార్డ్ క్లోనింగ్ను నిరోధించడానికి ఈఎంవీ చిప్ కార్డులను ఉపయోగించండి. ఏదైనా అనుమానం వస్తే వస్తే బ్యాంకు హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేయండి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కోసం టూ స్టెప్స్ అథెంటికేషన్ ఉపయోగించండి. అప్రమత్తంగా ఉండండి. ATM వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. కానీ తప్పుడు సమాచారాన్ని నమ్మడం ప్రమాదకరం. కాబట్టి సరైన సమాచారం కోసం ఎప్పుడైనా అఫీషియల్ అకౌంట్స్ లేదా పేజీని చెక్ చేయండి. ఈ రోజుల్లో ఆన్లైన్ మోసాలు చాలా పెరుగుతున్నాయి, కాబట్టి అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. అది ఎంతో తెలుసా? అక్షరాల ఐదు వేల కోట్లు. అవును, భారత్ లాంటి దేశం ఒక్కరోజు యుద్ధం చేయాలంటే ఖర్చు చేయాల్సిన మొత్తం అది. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ద్వారా యుద్ధానికి తాత్కాలికంగా బ్రేక్ పడినట్లు కనిపిస్తోంది. కానీ మళ్లీ ఉద్రిక్తతలు మొదలైతే అయ్యే ఖర్చే ఇది. యుద్ధమంటే ఫిరంగులు, విమానాలు, బాంబులే కాదు, వేల కోట్ల డబ్బు. ఒక దేశం ఒక్కసారి యుద్ధంలోకి దిగిందంటే వారి వారి సామర్థ్యాన్ని బట్టి ఖర్చు చేసుకోవలసిందే. భారత్ లాంటి భారీ సైనిక సంపత్తి ఉన్న దేశానికి అది చాలా భారీగా ఉంటుంది. యుద్ధం మనం కోరుకుంది కాదు, కానీ అనివార్యమైంది. యుద్ధం తప్పనిసరైనప్పుడు దాని ద్వారా వచ్చే ఖర్చు కూడా తప్పనిసరే అవుతుంది. యుద్ధం మిగిల్చే విషాదం ప్రాణనష్టమే కాదు, ఇలా ఆర్థిక నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం యుద్ధానికి అయ్యే ఖర్చుకే ఇంతలా బెంబేలెత్తుతున్నాం. కానీ ఆర్థిక వ్యవస్థకు జరిగే నష్టం అతిపెద్దది. రోజుకు ఐదు వేల కోట్లు. యుద్ధం అన్నది రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా పడుతుంది. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య జరుగుతున్న స్వల్పకాలిక యుద్ధాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ తరపున రోజుకు ఎంత ఖర్చు అవుతుందని దుబాయ్ విదేశీ వ్యవహారాల ఫోరం అంచనా వేసింది. భారత్కు రోజుకు ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్ల నుంచి ఐదు వేల కోట్ల ఖర్చు అవుతుందని ఆ సంస్థ తేల్చింది. రెండు సున్నా సున్నా రెండు మైనస్ సున్నా మూడులో రోజువారీ మిలిటరీ వ్యయం ఒకటి నాలుగు ఆరు సున్నా కోట్లు. రెండు వేల పదహారు లెక్కల నాటికి అది ఐదు వేలు కోట్లకు చేరుకుంది. దీర్ఘకాలిక యుద్ధంతో ఆర్థిక వినాశనమే నలభై మూడు లక్షల కోట్ల నష్టం. కేవలం స్వల్పకాలిక యుద్ధానికి అయ్యే ఖర్చే ఈ రీతిలో ఉంటే యుద్ధం వల్ల జరిగే పరోక్ష నష్టాలు దీర్ఘకాలిక యుద్ధం వల్ల జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. యుద్ధం వల్ల ప్రస్తుతం రోజుకు ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు మాత్రమే మనం అనుకుంటున్నాం. కానీ ఇది ఇలాగే కొనసాగితే ఆర్థిక వ్యవస్థకు కలిగే నష్టం రోజుకు ఒకటి లక్షా వేల కోట్లు. అదే యుద్ధం ఒక నెల రోజుల పాటు జరిగితే కలిగే నష్టం ఏకంగా నలభై మూడు లక్షల కోట్లు. అంటే మనం జీడిపిలో దాదాపు ఇరవై శాతం ఒక్క నెల రోజుల యుద్ధానికే తుడిచిపెట్టుకుపోతుంది. దాదాపు తొంభై మూడు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు వెనక్కు వెళ్లే ప్రమాదం ఉంది. రీటైల్ రంగానికి నాలుగు లక్షల వేల కోట్ల నష్టం జరగనుంది. యుద్ధమంటే నష్టమే. యుద్ధంతో జరిగే నష్టాలు అన్నీ ఇన్నీ కావు. యుద్ధంలో సామాన్యుల ప్రాణాలు పోతాయి. దేశ ప్రజల మనోస్థైర్యం దెబ్బతింటుంది. ఆర్థిక రంగం నిలిచిపోతుంది. స్టాక్ మార్కెట్లు కుప్పకూలతాయి. విదేశీ పెట్టుబడులు వెనక్కు వెళ్లిపోతాయి. ఆర్థిక లోట పెరిగిపోయి ధరలు ఆకాశాన్నంటుతాయి. భారత్ ఇప్పుడు ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. యుద్ధం వల్లలో ఇరవై శాతం పోగొట్టుకోవడం అంటే మన స్థానాన్ని పడగొట్టుకోవడమే. ఇదే వాతావరణం కొనసాగితే రూపాయి విలువ క్షీణించి డాలర్తో పోలిస్తే ఒక వంద రూపాయలకు చేరుకునే అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ అనేక రంగాలపై ఉంటుంది. అన్ని నష్టాల పాలై ఆర్థిక వ్యవస్థకు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. దీనికి తోడు మన రక్షణ బడ్జెట్ను రెట్టింపు చేయాల్సి ఉంటుంది. చారిత్రక యుద్ధాలకు అయిన ఖర్చు. భారత్ ఇప్పటి వరకు అనేక యుద్ధాలు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క పాకిస్తాన్ యుద్ధంలో వారానికి రెండు వందలు కోటలు ఖర్చు అయినట్లు అంచనా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో సైనిక దళాలకు రోజుకు పది నుంచి పదిహేను వరకు కోట్లు, వైమానిక దాడులకు రూ రెండు వేలు కోట్లు. మొత్తం కార్గిల్ యుద్ధం ఖర్చు రెండు నెలలకు రూ పదివేల కోట్లు. రెండు సున్నా సున్నా ఒకటి సున్నా రెండు సైన్యం సమీకరణకు రెండు నెలలకు రూ ఐదు ఒకటి రెండు రెండు కోట్లు ఖర్చు.